పదో విషయము, చిట్ట చివరి విషయము, మనము అల్లాహ్కు శుక్రియా తెలియజేసుకోవాలి, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎన్నటికి కూడాను నా శుక్రి, మనం కృతజ్ఞతా భావంతో కూడా ఉండకూడదు. మనలో ఏ విధంగా కూడా తిరస్కరణ ఉండకూడదు. ఈ నాశుక్రి ఏదైతే ఉంటుందో అది మా యొక్క రిజక్ని కొల్లగొడుతుంది, అందులో బర్కత్ను పోగొడుతుంది. కాబట్టి సోదర మహాశయులారా, మాకు అల్లాహ్ ఏదైతే ప్రసాదించాడో దానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఖురాన్ గ్రంథంలో సూర్య ఆల్ ఇమ్రాన్ లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు, వఇద్ తఅద్దన రబ్బుక లఇన్ షకర్తుం లఅజీదన్నకుం. సూర్య ఇబ్రాహీంలో అల్లాహ్ అంటున్నారు, ఒకవేళ గనక మీరు కృతజ్ఞతలు తెలియజేస్తే, అల్లాహ్కు శుక్రియా తెలియజేస్తే అల్లాహ్ మీకు మరింతగా పెంచుతానని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి సోదర మహాశయులారా, ఈ కొన్ని విషయాలు మన రోజీ రోటీని, మన రిజఖ్లో బర్కత్ని ప్రసాదించేటువంటి మార్గాలు, వీటిని మనం పాటించడానికి ప్రయత్నించాలి. ఈ 10 విషయాల్లో మనకు ఏవైతే గుర్తున్నాయో వాటిలో కనీసం ఒక 2-3 విషయాలైనా సరే తప్పనిసరిగా పాటిస్తూ ఉండాలి. అందులో ముఖ్యంగా మనం ఇప్పుడు అల్లాహ్కు భయభక్తులతో కలిగి ఉండాలి, ఆరాధనలో ఉండాలి, దాన్ని మేము ఆ పాప కార్యాలకు దూరంగా ఉండాలి, అల్లాహ్కు శుక్రియా తెలియజేస్తూ ఉండాలి. ఇది అతి గొప్ప ముఖ్యమైనటువంటి కార్యాలు. అల్లాహ్ మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించే సౌభాగ్యం ప్రసాదించుగాక.